2014 నుంచి 19 హజ్ హౌస్ చేసినప్పుడు అంజద్ బాషా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి పోయి చేసే శక్తి ఉన్నా కూడా కడప ముస్లింస్లకు పట్టినట్టుగా అతను ఉప ముఖ్యమంత్రి కూడా ఉండి కూడా వేస్ట్. అన్ని మీటింగ్లలో కూడా నేను చెప్తానే, ప్రతి ఒక్కటి కూడా అంజద్ బాషా వేస్ట్గా వాళ్ళ తమ్ముడు అతను లెక్క సంపాదించేదానికి ఉన్నాడు తప్ప వేరే దానికి పనికి రాదని. అది ఒకటి. మా నాయకుడు నరసింహారెడ్డి నగాడికి మీరందరూ రావడం సంతోషకరమే. ఎందుకంటే ఆడ కూడా మీటింగ్లో, మొన్న జిల్లా అధ్యక్షుడు మీటింగ్లో కూడా ఎమ్మెల్యే గారు మాట్లాడినారు. ఏదో వాళ్ళ పిల్లలు బాగా చేశారంటే మా నాయకుడు నరసింహారెడ్డి నా చెప్పాడు, గాలిలో అందరూ వచ్చారు మా, ఇది ఇట్లాంటి మాటలు వద్దు, ప్రతి ఒక్కరు కూడా సీనియారిటీకి అందరికి కలుపుకొని పోవాల్సిందే. కడప అంటే మొదటి నుంచి చాలా సీనియారిటీ ఉండేవాళ్ళు కూడా ఉన్నారు కడపలో. వాళ్ళు కూడా చాలా పేర్లు ఎందుకు ఎత్తకూడదు, వాళ్ళు కూడా చాలా బాధపడుతున్నారు. ఆమె పిలిచడం లేదు. స్టేజ్ మీద కూడా గోవర్ధన్ రెడ్డి ఎప్పటి నుంచో ఉన్నాడు, అమీర్ బాబు ఉన్నాడు, వీళ్ళంతా పెద్దవాళ్ళు కూడా పిలిచలే స్టేజ్ మీదకి. మళ్ళా మా నాయకుడు అందరూ పిలిచి వీళ్ళకి పిలిచాలంటేనే అప్పుడు శ్రీనివాసులు రెడ్డి పిలిచాడు. ఎందుకంటే ముందు ఉండే వాళ్ళకి గమనించాలా లీడర్ అనే వ్యక్తి, అది వాళ్ళకు భార్య భర్తలకు లేదు. ఎందుకంటే మా చేతుల్లోనే నాకు జిల్లా అధ్యక్షుడు ఇచ్చారు, నేను నా చెప్పిందే శాసనము, నేను చేసిందే శాసనము అనేది. అది కాక సీనియర్లు తొక్కా గిక్కా అనేది ఒక సీనియర్ లీడర్ ఉండి జిల్లా అధ్యక్షుడు ఉండి చెప్పడము చాలా తప్పు. ఎప్పటికైనా మీరు మా నాయకుడు నరసింహారెడ్డి నాకు నమ్ముకొని వచ్చిన దానికి మీకు అందరికీ నా నమస్కారము, అందరికీ సలాం అలైకుం. ఎందుకంటే ప్రతిదీ ఇంత లీడర్గా నేను జిల్లాలో కానీ యాడికి పోయినా కూడా మాట్లాడుతానంటే సీఎం చంద్రబాబు నాయుడుతో ఎన్నోసార్లు కల్పించాడు. నేను మొన్న కూడా మహానాడులో మాట్లాడించాడు. అది అంతా మా నరసింహారెడ్డినే. అది ఒకటి, నరసింహారెడ్డి వ్యక్తి ముస్లిమ్స్ హిందూస్ అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరికి కూడా ఏ వర్గానికి కూడా దగ్గరికి పిలిచి చేసే నాయకత్వం మా నాయకుల్లో ఉంది. నాకు కూడా 2013లో లెక్క కూడా లేకుంటే లెక్క ఇచ్చి 15 లక్షలు ఇచ్చి నేనున్నాను పోని సర్పంచ్ చేసినాడు. అప్పట్లో కాంగ్రెస్లో ఉండే కూడా భారీ మెజార్టీతో గెలిచిన. ఆ అప్ప చెప్పినట్టు ఏ పని కూడా చేసిన 800 మందికి పింఛన్ ఇప్పించిన, 800 మందికి సలాలు ఇప్పించినాము. ప్రతి ఒక్కటి కూడా అప్పుడు కూడా 120 మిషన్లు మా ఇంటికాడనే పెట్టి అన్నతోనే పంపిణీ చేసిన. ఇప్పుడు కూడా నిన్న కూడా ఆ మీటింగ్ అయిపోయింది, అది ట్రైనింగ్ అయిపోయింది, ఎప్పుడైనా కూడా పంచుతాం సార్ అని ఎమ్మెల్యే గారు కూడా చెప్పిన, ఇది వస్తానే మీరు రావాలన్నా ఇద్దరు మీరు రావాలని కూడా చెప్పిన. ప్రతిదీ కూడా నమ్ముకుంటే ఏ దానికైనా నేనున్నాను అనే వ్యక్తి మా నరసింహారెడ్డి.
నేను లీడర్గా కావడానికి కారణం నరసింహాడి. ప్రతి ఇప్పుడు పోలీస్ స్టేషన్ కడప డిఎస్పీ గారికి డైరెక్ట్ మా కారవశాసరి పని చేస్తాడ. ఎందుకు నమ్మకం. మేము కూడా మీరంతా వచ్చిన వాళ్ళకు ఎప్పటికైనా కూడా నరసింహాడిన మీద నమ్మకమే ఉండి ఆ అవతల ఎవరు చెప్పినా కూడా వినకుండా ఎప్పుడైనా నరసింహాడిన నాయకత్వంలోనే మేము పనిచేస్తామని మీరు కూడా గమనించి ఎప్పుడైనా అయితే మీరంతా అభివృద్ధి అవుతారు, పైకి కూడా తెచ్చే శక్తి గల నాయకుడు నరసింహాడిన. ఈ అవకాశం ఇచ్చిన దానికి అందరికీ నా నమస్కారం.